మనకు వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు బ్యాంక్ అకౌంట్ లింక్ చేయాలి, చలాన్ పడంగానే అమౌంట్ కట్ కావాలని చెప్పేసి అయితే ఎప్పుడైతే మనకు చెప్పడం జరిగిందో దాని తర్వాత అయితే విపరీతమైనటువంటి పబ్లిక్ లో నుంచి అయితే వాళ్ళకైతే వ్యతిరేకత రావడం మొదలు పెట్టింది. వాళ్ళు కూడా అంటారు, రేవంత్ రెడ్డి సార్ మీరు ఎందుకంటే చలాన్లు కొట్టి మా డబ్బును మీరు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు, గవర్నమెంట్ కి నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా, మరి మీరు కూడా మాకు ఇవ్వాల్సి ఉంటుంది కొన్ని రూపాలలో, మరి మాకు ఏ విధంగా బ్యాంక్ అకౌంట్ లింక్ చేస్తారు? మీ ప్రభుత్వ ఖజానా ఏదైతే ఉంటుందో ఆ ఖజానాను మాకు కూడా మా ప్రతి ఒక్కరు లింక్ చేసి మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నటువంటి సంగతి మనకు రోజు ఇప్పుడు కనబడుతుంది. వాస్తవమే కదా. మళ్ళా ప్రజల సొమ్మునైతే ప్రభుత్వాలు తింటున్నప్పుడు మరి ప్రభుత్వం తప్పు చేసినప్పుడు అయితే ప్రజలకైతే ఇవ్వాలి కదా. రెండిట్లో కూడా న్యాయం ఉండాలి, సమన్యాయం ఉండాలి కదా. ఇప్పుడు ప్రజలు ఓట్లేస్తున్నా మీరు గెలిసిర్రు, మరి ప్రజలు ఓట్లేస్తే గెలిచినప్పుడు మీరు ప్రజల ప్రాణాల కోసం రక్షణ కల్పించడం కోసం ఇలాంటి పని చేస్తున్నప్పుడు మరి నిజంగా ప్రజల బాగోగు చూసుకో. ఇప్పుడు ప్రభుత్వం నాయకులు ఇప్పటివరకు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అధికారంలో ఉన్న వాళ్ళు బాగా సంపాదించుకొని ఇప్పటి వరకు కోటీశ్వర్లు అయిపోయారు ఆల్రెడీ. ఇక్కడ మన తెలంగాణలో కాకుండా బయట విదేశాలలో కూడా బంగ్లాలు కొనుక్కొని ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పటి వరకు. అదే తెలంగాణలో మీకు ఓట్లేసినటువంటి రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి వాళ్ళకు కూడా న్యాయం చేయాలి కదా. మీకోసం కాకుండా మీకు ఒక న్యాయం వాళ్ళకు ఒక న్యాయం కాదు కదా. మొదట జరగాల్సింది ప్రజలకు న్యాయం జరగాలి, దాని తర్వాతనే ప్రజలు మంచిగా ఉండే కదా. మరి మీకు ఓట్లేసి మళ్ళీ గెలిపిస్తే మళ్ళీ మీరు దోసుకు తింటారు. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు ఇదైతే వ్యతిరేకంగా అయితే సోషల్ మీడియాలో అయితే విపరీతంగా రేవంత్ రెడ్డికి కౌంటర్ విసురుతున్నారు. మీరు చెప్పింది కరెక్ట్ అయితే మరి మేము చెప్పింది కూడా కరెక్టే కదా. మీరు మాకు ఎన్ని రకాల పన్నులు కట్టాలి, ఎన్ని రకాల మాకు అకౌంట్ లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి అడుగుతున్నటువంటి క్వశ్చన్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇగో రేవంత్ రెడ్డి సార్ టోప్ పెట్టి ఒక కెమెరా పెట్టి ఇగో ఇట్లా మనకి ఇక్కడ సోషల్ మీడియాలో ఇది కనబడుతున్నది. వాస్తవమే వల్ల. ఎందుకంటే ప్రజలను మొత్తానికైతే ఈ రూపకంగా కూడా గరీబోళ్ళం కూడా రోడ్లు మొత్తం జామ్ చేస్తారు. స్విగ్గీ నడుపుకుంటోళ్ళు, చిన్న చిన్న వాళ్ళు వెహికల్ మీద బిజినెస్ చేసుకుంటారు కదా, స్విగ్గీ అని చెప్పేసి ఫాస్ట్ ఫుడ్ కు సంబంధించినటువంటి వాళ్ళు నడుపుకుంటే కూడా వాళ్ళు కిలోమీటర్ అవతల ఒకసారి టర్నింగ్ పెడతారు. వాళ్ళు కిలోమీటర్ లోపల టర్నింగ్ పెట్టినప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళాలంటే కిలోమీటర్ తిరిగి వెళ్ళాలి, అప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది. జస్ట్ కొద్దిగానే వాళ్ళ ఇల్లు పక్కనే ఉంటే కొంచెం ముందుకెళ్ళి టర్నింగ్ అయితే వాళ్ళకి 1000 రూపాయలు 1100 రూపాయలు వేసి చలానేసి పంపిస్తారు. మరి మీరు కూడా రోడ్లని సక్రమంగా ఉంచి వాళ్ళకు పోవడానికి మార్గాన్ని ఏర్పరుస్తారంటే అది లేదు. మొత్తానికైతే మీకు ఒక న్యాయం, ప్రజలకు ఒక న్యాయం. మొత్తానికి ప్రజల దగ్గరికి వెళ్తే డబ్బు ఏ విధంగా గుంజుకొని తినాలి, ప్రభుత్వ ఖజానా అయితే నింపుకోవాలి. కనీసం ప్రభుత్వ ఖజానా నిండినప్పుడు ప్రజలకు మేలు జరుగుతుందంటే అది కూడా లేదు. అది తీసుకుపోతారు మీరు కాంట్రాక్టర్ రూపంలో అక్కడెక్కడ ప్రజల ధనాన్ని మొత్తం తీసుకొని పెట్టే బడ్జెట్ కు ఆ బడ్జెట్ నుంచి వచ్చిన డబ్బుకు చేసినటువంటి పనులు ఎక్కడ కూడా శూన్యం. ఒక 1000 కోట్లు బడ్జెట్ కేటాయిస్తే అందులో పెట్టింది కూడా 500 కోట్లు కూడా పెట్టారు. మీరు 500 కోట్లు లెక్క ఎవరు చెప్పరు. ప్రతిపక్షాలు అంతే ఉన్నాయి, ప్రభుత్వాలు అంతే ఉన్నాయి. ఒక్కసారి మీరు ప్రజలకైతే సమాధానం చెప్పండి. ఇగో ఇగో ఈ విధంగా ఉంటది మొత్తానికైతే. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కనబడుతుంది కదా, ఇట్లనే ఈ పోలీస్ అవతారాలు ఇవి ఇట్లే ఉన్నాయి. పోలీసు వాళ్ళు ఈ విధంగానే ప్రజలను పీడిస్తున్నారు. సరే, మీరు ప్రజలు తప్పు చేస్తే మీరు శిక్ష చేస్తారు, మంచి పనే అది. మేము కూడా దానికి, ఎందుకంటే అట్లా కాకుండా ఉంటది. వాస్తవానికైతే ప్రజలు ఆ రాంగ్ రూట్లలో పోయి మద్యం దాగి దొరుకుతారు కాబట్టి ప్రజలు మారుతారు. ఓకే, దీనికి మేము కావచ్చు, మన తెలంగాణ ప్రజలు కాబట్టి కూడా దీనికి అంగీకరిస్తున్నాం, ఓకే. కానీ మీరు చేసినటువంటి తప్పులు ఉంటాయి కదా, మరి అది ప్రజలకైతే సమాధానం చెప్పాలి కదా. అది ఎవరు ఇవ్వాలి మళ్ళా? ఇవ్వాల్సిన బాధ్యత మీదే కదా. ఇప్పుడు ప్రజలు కూడా ఎట్లా ఏ విధంగా మారుతారు అనుకున్నప్పుడు మీకు కూడా అదే బుద్ధి వస్తుంది. మళ్ళీ మీకు కూడా ప్రభుత్వాలు కూడా ఉచిత పథకాలని చెప్పేసి తప్పుడు మాటలు ఇచ్చి తప్పుడు హామీలు ఇచ్చినప్పుడు మీరు కూడా బుద్ధి వస్తుంది. మీకు కూడా ప్రభుత్వ నాయకులకు కూడా బుద్ధి వచ్చి అడ్డమైన హామీలు ఇయ్యరు కదా, మీరు కూడా జాగ్రత్త పడతారు కదా. మాకు కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయని చెప్పేసి సోషల్ మీడియాలో విపరీతంగా అయితే ఇవి ఇగో ఇట్లా పెడుతున్నారు. ఒకసారి దీనికి సమాధానం చెప్పి చూడండి. ఇగో మహాలక్ష్మి 2500 రూపాయలు నెల మారిపోయినా 2500 రూపాయలు పడకపోతే ప్రజల అకౌంట్ ప్రభుత్వ అకౌంట్ నుంచే ఆటో కట్ పెనాల్టీ. నిజంగానే కదా, మహాలక్ష్మి పథకం అని 2500 రూపాయలని పెట్టిర్రు. నెలలు గడిచిపోతున్నాయి కానీ ప్రజల అకౌంట్ నుంచి అయితే ప్రజలకైతే డబ్బులు రాలేదు. మరి దీనికి లింక్ చేయండి. ఈ 2500 రూపాయలు కూడా ప్రభుత్వ ఖజానాకి ఇప్పుడు ఎంతమంది అయితే ఆడబిడ్డలు ఇస్తామని చెప్పినో వాళ్ళ అకౌంట్ లింక్ చేసి ఎంబడినే పడాలి, అదొకటి చేయండి. దాని తర్వాత రైతు భరోసా సీజన్ అయిపోయి పంట అమ్మినా డబ్బులు రాకపోతే వడ్డీతో సహా గవర్నమెంట్. నిజంగానే సీజన్ అయిపోయినా కానీ పంట అమ్మినా కానీ ఆ రైతు భరోసా వస్తలేదు. మరి దీనికి లింకులు చేయండి మీరు. ఇది కూడా దీనికో న్యాయం దానికో న్యాయమా? ఇది కూడా లింక్ చేస్తే దీనికి డబ్బులు పడాలి కదా. ఈ మీ ప్రభుత్వ అధికారులు కూడా సమాధానం చెప్పాలి. ఇది ప్రజలకు సమాధానం, ప్రజలు అడుగుతున్నటువంటి క్వశ్చన్, నేను అడుగుతున్నట్టు కాదు, ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇది 100% నిజం. నిరుద్యోగ భృతి, ఉద్యోగాలు జాబ్స్ మాటలకే పరిమితం అయితే నిరుద్యోగ భృతి. అవును, వాస్తవానికి నిరుద్యోగ భృతి అని చెప్పారు కదా. మరి వీళ్ళకి ఇప్పటి వరకు వీళ్ళకి కూడా లింక్ చేయండి. నిరుద్యోగులు ఎంతమంది ఉన్నో, ఎన్ని లక్షల మంది ఉన్నారో వాళ్ళ అకౌంట్ లింక్ చేసి అది కూడా తీసే ప్రయత్నం చేయండి. అది కూడా ఒక న్యాయమే కదా. ఇంకోటిగో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, పెళ్ళై పిల్లలు స్కూల్కి వెళ్ళిన డబ్బులు రాకపోతే గవర్నమెంట్, నిజంగానే ఇది కూడా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అని చెప్పేసి గత ప్రభుత్వంలో ఒక ఆడికి నయం ఉండని ఇప్పుడైతే అష్ట దరిద్రంగా ఉంది ఇప్పుడు మొత్తానికైతే. మరి దీన్ని కూడా చేసండి. మీకు కూడా అధికారులు వచ్చి చెక్కులు ఇచ్చి నాయకులు పోయి ఈ అంటర్ చూసిన పోయి జబ్బాలు కలుసుకొని మేము చేస్తున్నాం అనే ఉద్దేశం పోతుంది కదా. ఇది కూడా లింక్ చేయండి. లింక్ చేసి అది కూడా అకౌంట్ లో పడాలి. ఇది నిజమే కదా వీళ్ళు అడిగే క్వశ్చన్స్. ఇగో పింఛన్లు నెల మొదలై పింఛన్ పడకపోతే నిజంగా నెల అయింది, 5 తారీఖు పడాల్సిన పింఛన్ 10 తారీఖు వస్తే ఒక్కోసారి 2 నెలలకు ఒకసారి 3 నెలలకు కూడా వస్తున్నాయి. మళ్ళీ మన నెల దాటింది కదా, ఇది కూడా పెనాల్టీ పడాలి. ఇది కూడా పెనాల్టీ పడాలి, ఆ డబ్బు తక్కువ అకౌంట్ లో పడాలి. ఇది కూడా న్యాయమే కదా. ఇగో ఫీజు రియంబర్స్మెంట్ అంటారు. స్కూల్ స్కాలర్షిప్ కాలేజ్ అయిపోయినా ఫీజు రాకపోతే ఇది కూడా రియంబర్స్మెంట్స్ కూడా స్కాలర్షిప్ కాలేజ్ అయిపోయిన తర్వాత కూడా ఫీజు రాలేదు. మరి దీన్ని కూడా అకౌంట్ లింక్ చేస్తే అకౌంట్ లో పడతారు చూడండి. దీని ప్రజలకు కూడా మహిళల ఆర్థిక భరోసా పథకాలు పోస్టర్లకే ఉంటే డబ్బులు మాత్రం గవర్నమెంట్ అకౌంట్ నుంచి డైరెక్ట్. ఇది కూడా మహిళలకు ఆర్థిక భరోసా పథకాలు అని చెప్పి ఇది కూడా పెట్టిర్రు, దీనికి కూడా పడాలి.
ఇక రుణమాఫీ కాక బ్యాంక్ నోటీసు వస్తే ఆ మొత్తం గవర్నమెంట్ అకౌంట్ నుండి నిజంగా రుణమాఫీ కాలేదని చెప్పి బ్యాంక్ వాళ్ళు అయితే రైతుల దగ్గరకు కావచ్చు పోయి రుణమాఫీ కావాలని చెప్పి వాళ్ళ దగ్గరికి వస్తారు కదా, నోటీస్ ఇస్తారు కదా, అప్పుడు ఆటోమేటిక్ వాళ్ళు పెనాల్టీతో సహా వీళ్ళ అకౌంట్ లో పడ్డట్టు చూడండి. చలాన్కు ఆటో డెబిట్ ఉంటే హామీలు ఆటో క్రెడిట్ తప్పనిసరి, అంతే కదా. చలాన్లకు ఆటో డెబిట్ ఉన్నప్పుడు హామీలకు కూడా తప్పనిసరిగా ఉండాలి కదా, క్రెడిట్ అయితే ఉండాలి కదా. మీరు ఇచ్చిన హామీలు కానప్పుడు తక్కువ మన అకౌంట్ లో పడ్డప్పుడే మీరు అడగడానికి మీకు హక్కు ఉంటుంది. మాకో న్యాయం మీకో న్యాయమా? ఇప్పుడు వీళ్ళు చేస్తున్న తప్పు అయితే మీరు చేస్తున్నట్టు ముమ్మాటికి తప్పే కదా. మీరు అడ్డమైన హామీలు ఇచ్చి, పనికిరాని హామీలు ఇచ్చి, తప్పుడు లెక్కలు చెప్పుకొని ప్రభుత్వ అధికారంలోకి వచ్చి తప్పులు చేస్తుంది గవర్నమెంట్, ప్రభుత్వ అధికారులు, అలాగే వీళ్ళు ఉన్నటువంటి నాయకులు. మిమ్మల్ని మీకెన్ని చలాన్లు వేయాలి? మీకు అంటే ప్రజలు దొరుకుతారు మీకు. మొత్తం మీద ప్రజలను పిండుకొని తింటారు మొత్తానికైతే, జలగలాగా పట్టి పీడిస్తున్నారు. మీరు డ్యూటీలు చక్కగా చేయనికి రాదు, ఉద్యోగాలు చక్కగా చేయనికి రాక లంచగొండ అవతారాలు ఎత్తి ప్రజలు ఒక రకంగా పీల్చుకొని తింటుంటే ఈ రకంగా చలాన్ల రూపంలో ఈ విధంగా సరే మీరు చలాన్లు పెట్టండి, ప్రజలు ఏమనరు. కానీ ఇక్కడ చూపించినటువంటి మొత్తానికి వీళ్ళకి కూడా మీరు వీళ్ళ అకౌంట్లలో డబ్బులు వడగొట్టినాక అప్పుడు డబ్బులు వడగొట్టి మేము నిజంగా మేము న్యాయము మేము కరెక్టే ఉన్నామని చెప్పి ప్రజల దగ్గర తీసుకోండి. అది శాత కాదు మీకు, అది శాత కాదు. మొత్తానికైతే ఈ విధంగా అయితే తయారైపోయింది రేవంత్ రెడ్డి సర్కారు. మొత్తాన్ని ఏ విధంగా అయితే ప్రజల దగ్గర దోసుకొని తినాలని చెప్పి చూస్తున్నట్టు కనబడుతుంది. ఇదైతే దీన్ని అయితే తీవ్రంగా విమర్శిస్తున్నారు. వాళ్ళు అడిగిన దాంట్లో కూడా న్యాయం ఉంది. ప్రజలకు ఇచ్చినటువంటి పథకాలు సరైన సమయంలో రాకపోతే వాళ్ళ అకౌంట్ కి రావాలి, ఫైన్లతో సహా రావాలి. ఆ విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకున్నట్టయితే మేము కూడా కట్టడానికి రెడీ అని చెప్పేసి అందరూ ప్రజలంతా చెప్తున్నారు. కాబట్టి ముందు దానికి సమాధానం చెప్పినాక మేము చెప్పాలని నేను ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను.